omshanti. నమస్తే. ప్రతిరోజు ఉదయం లేవంగానే ఎలాంటి ఆలోచనలతో మనం లేస్తామో అలాగే మన రోజంతా తయారవుతుంది. కాబట్టి ఉదయం ఎలాంటి ఆలోచనలతో లేచాము అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ పాయింట్ మన యొక్క జీవితంలో. ఏమంటారు అంటే మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ ఉదయం లేవంగానే ఎలా ఉంటుంది అని అంటే ఒక స్పంజ్ లాగా ఉంటుంది. ఎలా అయితే స్పంజ్ని నీళ్ళల్లో పెట్టామనుకోండి దాన్ని అబ్జర్వ్ చేస్తుంది, అదే జ్యూస్లో పెట్టామనుకోండి దాన్ని కూడా అబ్జర్వ్ చేస్తుంది, అలాగే ఒకసారి బ్లడ్లో పెట్టి చూస్తే దాన్ని కూడా అబ్జర్వ్ చేస్తుంది. మరి స్పంజ్కి తెలుసా దేన్ని అబ్జర్వ్ చేయాలి దేన్ని చేయకూడదని? దానికి తెలీదు. కేవలం దేంట్లో పెడితే దాని యొక్క గుణాన్ని దాని లోపల లాగేసుకుంటుంది. అలాగే మన సబ్కాన్షియస్ మైండ్ కూడా ఉదయం ఉదయం లేవంగానే ఒక స్పంజ్ లాంటి పని చేస్తుంది. అంటే ఎలాంటి ఆలోచనలు చేస్తామో దాన్నే సబ్కాన్షియస్ మైండ్ గ్రహిస్తుంది. కాబట్టి ఉదయం లేచిన వెంటనే మనం రోజంతా ఎలా మెలగాలి, ఏం చెయ్యాలి అనేటువంటి పనులతోనే కాకుండా ఉదయం ఉదయమే మంచి ఆలోచనలు, శ్రేష్ఠ ఆలోచనలు, సత్సంకల్పాలు ఎవరి కోసము? నా కోసము, నా పరివారం కోసము, నా పని గురించి, లేదు నా కలీగ్స్ గురించి, సమాజం గురించి. ఒకవేళ మంచి ఆలోచనలతో లేచాను, మంచి ఆలోచనలే చేశాను అని అంటే ఆ సబ్కాన్షియస్ మైండ్ దాన్నే గ్రహించి అలాగే తయారవుతుంది. కాబట్టి ఉదయం లేచిన వెంటనే ఇలాంటి ఆలోచనలతో లేస్తాను, నా రోజంతా అలా తయారవుతుంది. అందుకనే అంటూ ఉంటాము, ఉదయం ఎవరి మొహం చూశానో లేచిన వెంటనే ఈ రోజంతా నా రోజు బాగాలేదండి అని అంటూ ఉంటాము. వాస్తవంగా ఎవరిని చూస్తామండి ఉదయం లేవంగానే? చిన్నప్పుడైతే మన చేతుల్లోనే పొద్దున్న లేవంగానే కరాగ్రే వసుదే లక్ష్మి కర మధ్య సరస్వతి అని అనుకునేవాళ్ళము. ఈ రోజుల్లో మన కరాల్లో ఎవరుంటున్నారు? లక్ష్మి సరస్వతికి బదులుగా మన మొబైల్స్ ఉంటున్నాయి. ఇళ్లల్లో దేవీదేవతల చిత్రాలు కూడా తక్కువగానే ఉంటున్నాయి. లేదు మంచి ఆహ్లాదకరమైనటువంటి చిత్రాలను చూడటానికి కూడా టైం లేదు. కాబట్టి మొబైల్ని తీసుకుని వెంటనే వాటిని చూస్తూ దానిలో ఉన్నటువంటి న్యూస్ని అబ్జార్బ్ చేస్తూ మన యొక్క మనస్సుని ఉదయం ఉదయమే కలుషితం చేసుకోకుండా ఉదయం లేచిన వెంటనే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్, లేదు చేయగలిగితే ఒక హాఫ్ అన్ అవర్ మన యొక్క మొబైల్ని ఉపయోగించకుండా మనస్సు అనేటువంటి కంప్యూటర్ని చాలా చక్కగా ఉపయోగించామనుకోండి, మంచి ఆలోచనలతో నింపామనుకోండి, అప్పుడు ఎవరి మొహం చూసినా కానీ లేదు ఏం చేసినా కానీ అన్నీ మంచిగా జరుగుతాయి. ఎందుకు అనంటే మనం ఆల్రెడీ మన మైండ్ని ప్రీ ప్లాన్ చేసేసాం ఉదయం ఉదయమే ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అనేటువంటిది. కాబట్టి ఎలాంటి శ్రేష్ఠ సంకల్పాలు చేయాలి? ఈరోజు నేను ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ పీస్ఫుల్గా ఉంటాను, శాంతియుతంగా వ్యవహరిస్తాను, అందరితో చాలా అండర్స్టాండింగ్గా ఉంటాను. ఎందుకంటే నా లోపల చాలా శక్తి ఉంది. నేను పరమాత్మ యొక్క సంతానాన్ని, పరమాత్ముడు చెప్పినటువంటి మార్గంలోనే సత్యంగా నడుస్తాను. నా పనులన్నీ ఈరోజు చాలా చక్కగా జరుగుతాయి, ఎలాంటి అవకతవకలు లేకుండా, ఎలాంటి భయము లేదు, ఎలాంటి టెంప్టేషన్కి లోన్ అవ్వకుండా నేను నా కర్తవ్యాలని చాలా చక్కగా చేస్తాను. ఈరోజు ఆఫీస్లో కూడా అన్నీ సక్సెస్ఫుల్గానే జరుగుతాయి. మా బాస్ లేదు నా కలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాతో మంచిగా వ్యవహారం చేస్తారు. నా అసైన్మెంట్స్, నా ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా చక్కగా ఇన్ టైంలో కంప్లీట్ చేస్తాను. ఇలాంటి సెల్ఫ్ అఫర్మేటివ్ థాట్స్ అంటే మంచి ఆలోచనలతో కూడినటువంటి ఇలాంటి స్టేట్మెంట్స్ మనకు మనము ఎప్పుడైతే లోపల రోజు ఉచ్చారణ చేస్తూ ఉంటామో వాటిని చూస్తూ ఉండటము. ఒకటైతే ఆలోచనలు చేయటము అంటే అదొక ఆడియోలాగా పనిచేస్తుంది. మరి మనస్సు అనేటువంటిది ఆడియోలాగా పనిచేస్తే మన బుద్ధి ఒక వీడియోలాగా పనిచేయాలి. ఎలా అయితే మీరు ఇప్పుడు కేవలం నన్ను వినటం ఒకటే కాదు, నన్ను చూస్తున్నారు కూడా. చూసినప్పుడు మన లోపల అదొక ప్రింట్ లాగా అయిపోతుంది. అలా ఏవైతే ఆలోచనలు చేస్తున్నానో నేను ఈరోజు శాంతియుతంగా వ్యవహరిస్తాను అని అన్నప్పుడు చూడటం ఏం చూడాలి? శాంతియుతంగా నేను నా పనులన్నీ చేస్తున్నట్టు చూడాలి. ఎప్పుడైతే ఇలా ఆడియో ప్లస్ వీడియో కలిపి మనం చేస్తామో అది ఒక అనుభూతిలాగా, ఎక్స్పీరియన్స్ లాగా అవుతుంది. ఎప్పుడైతే ఇలాంటి ఎక్స్పీరియన్సెస్తో మనల్ని మనం నింపుకుంటామో అప్పుడు మన రోజంతా కూడా చాలా పీస్ఫుల్గా, చాలా జాయ్ఫుల్గా, చాలా ప్రొడక్టివ్గా, అది కూడా చాలా అవసరం కదా. మరి ప్రొడక్టివ్గా అండర్స్టాండింగ్తో చక్కగా మనం కంప్లీట్ చేయగలుగుతాము. కాబట్టి my dear friends, ఈరోజు మీరు ఏ ఆలోచనలతో లేచారో ఒకసారి చెక్ చేసుకోండి. మరి అదే కాకుండా రేపు ఎలాంటి ఆలోచనలతో లేవాలి అనేటువంటిది రాత్రే ప్లాన్ చేసి ఉదయం రేపు ఉదయం అలాంటి ఆలోచనలతో లేచేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకొక ఎపిసోడ్లో రాత్రి ఎలాంటి ఆలోచనలతో పడుకోవాలి అనేటువంటిది కూడా మనం తెలుసుకుందాము. ఓకేనా? Thank you very much. Om Shanti.